వీరి పెద్ద కూతురు సహస్ర స్థానికంగా ఉన్న ఓ పాఠశాలలో ఆరో తరగతి చదువుతోంది. ఆగస్టు పద్దెనిమిదిన ఉదయం తొమ్మిది గంటలకు వెంకటేష్, రేణుక ఉద్యోగాలకు వెళ్లిపోగా పన్నెండేళ్ల సహస్ర ఇంటి వద్దనే ఉంది. బాలిక తండ్రి తన రెండో కుమార్తెకు లంచ్ బాక్స్ పంపాలని మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు ఆఫీస్ నుండి ఇంటికి బయలుదేరాడు. ఇంటికి వచ్చి చూసేసరికి సహస్ర ఇంట్లోని మంచంపై రక్తపు మడుగులో పడి ఉంది. ఆమె ఒంటిపై కత్తిగాట్లు ఉన్నాయి. కుమార్తె శవాన్ని చూసి తండ్రి ఒక్కసారిగా షాక్ తిన్నాడు. వెంటనే తేరుకున్నాడు. పోలీసులకు సమాచారం అందించాడు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు బాలిక మృతదేహాన్ని పరిశీలించారు. క్లూస్ టీం వచ్చి సంఘటనా స్థలంలో లభించిన ఆధారాలను తీసుకువెళ్లారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. మైనర్ బాలికను అత్యంత దారుణంగా హత్య చేసింది ఎవరు, ఎందుకు అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. తమపై కక్షతోనే ఈ దారుణానికి పాల్పడ్డారని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. తమ మిగతా ఇద్దరు పిల్లలు కూడా ఇంట్లో ఉంటే వారిని కూడా చంపేవారేమోనని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
కత్తితో పొడవడం, వెనకాల పొడవడం చేయడానికి గల రీజన్ ఏంటి? ఎందుకు చేశారు? దేనికోసం చేసిండు? ఏమన్నా చేశాడా పిల్లని? చేసిండు చూస్తే మమ్మీ డాడీకి చెప్తుందని చేశారా? లేకపోతే ఇంట్లో ఏమన్నా దోసుకెళ్ళి వెళ్ళినప్పుడు చూసి చెప్తుందని చేశారా? ఎందుకోసం చేశారు? అది కారణం కనుక్కుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. ఇలాంటిది ఇంకొకరికి జరగొద్దు. అంటే సొసైటీలో తల్లిదండ్రులు పనికి వెళ్ళినప్పుడు పిల్లల్ని ఇంట్లో ఉంటే సేఫ్టీ లేదా వాళ్ళకి? మీరు చెప్పాలి, సేఫ్టీ ఉండదా? అంటే లోకం మీద అందరు ఎలా బతుకుతారండి? పేరెంట్స్ పని చేయకపోతే పిల్లలు ఎలా బతకాలి మరి? ఇంట్లోనే కూర్చుంటే ఎట్లా బతకాలి? ఇంట్లో వదిలేసిపోయిన వాళ్ళకి అందరికి ఇట్లా చేస్తారా? ఏం చేస్తారు? ఎలా చేస్తారు? ఎట్లయితే న్యాయం జరుగుతుందండి? ఎలాగ అనుకుంటారండి?